సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 68వ అధ్యాయము. హనుమంతుడిచ్చిన చూడామణిని చూడగానే రామునికి సీతను చూసినట్టు అనిపించింది. రామునికి దుఃఖం పొర్లుకొచ్చింది. మాటి మాటికి చూడామణిని చూస్తూ ఏడుస్తున్నాడు. రాముడు తన మిత్రుడు సుగ్రీవుడిని చూసి ఇలా అన్నాడు. సుగ్రీవా, ఈ చూడామణి మా వివాహ సమయంలో నా మామగారైన జనక మహారాజు సీత శిరస్సును ధరించడానికి ఆమెకిచ్చారు. ఈ మణి జలంలో నుండి పుట్టింది. ఈ మణి తొలుత దేవేంద్రుని వద్ద ఉండేది. జనక మహారాజు ఒక యజ్ఞం చేసినప్పుడు దేవేంద్రుడు సంతోషించి ఈ మణిని జనక మహారాజుకు ఇచ్చాడు. జనకుడు ఈ మణిని తన కుమార్తె సీతకు ఇచ్చాడు. ఈ మణిని చూస్తుంటే నాకు నా తండ్రి దశరథుడు, నా మామగారు జనక మహారాజు గుర్తుకు వస్తున్నారు. సీత ఎల్లప్పుడూ ఈ మణిని తన శిరస్సును ధరించేది. ఈ మణిని చూస్తుంటే నాకు సీతను చూస్తున్నట్టు ఉంది. లక్ష్మణ, చూసావా? సీత నా దగ్గర లేదు, కానీ సీత ధరించిన మణి నా దగ్గర ఉంది. లక్ష్మణ, సీత ఇంక ఒక మాసం రోజులు మాత్రమే జీవించి ఉండునట. సీత లేనిదే నాకు జీవితం లేదు. నన్ను వెంటనే సీత ఎక్కడ ఉందో అక్కడికి తీసుకుని వెళ్ళండి. సీతను చూడకుండా నేను క్షణకాలం కూడా ఉండలేను. సీత ఎక్కడ ఉన్నదో తెలిసి కూడా నేను ఇక్కడ ఉండలేను. ఆ రాక్షసులు నా సీతను ఎన్ని బాధలు పెడుతున్నారో ఏమో. ఎల్లప్పుడూ చంద్రబింబం మాదిరి ప్రకాశించే నా సీతముఖము ఆ రాక్షసులు అనే మబ్బులతో కప్పబడి ఉంది. ఓ హనుమంతుడా, ఇంకా నా సీత ఏమేం చెప్పింది వివరంగా చెప్పు. సీత మాటలు వింటూ నేను ఊరట పొందుతాను అని అడిగాడు రాముడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 68వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.